అబీమెలెకు ఎంత భయము కలిగిన వాడో చూడండి దేవునికి. నువ్వు సంఘానికి వస్తావు, బాప్తిసం తీసుకున్నావు, ప్రభు బల్లలో చేయి వేస్తావు, దేవుని మందిరానికి వస్తావు, కానీ నీలో అలవాటు అయిపోయింది నీకు. దేవుడు భయం ప్రత్యేకత తెలియదు నీకు. అసలు దేవుడు భయం ఎలాగుంటుంది నీకు అర్థం కాదు. ఎందుకంటే నువ్వు అనుభవించే ప్రతి శ్రమలు, ప్రతి పరిస్థితులు నీకు అలవాటు అయిపోయినాయి. అబీమెలెకు భయపడ్డాడండి, యథార్థ హృదయంతో ఇది నేను చేశాను అయ్యా, అందుకే ఆమె జోలికి నేను పోలేదన్నాడు. దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు అబీమెలెకు కోసం. అవును, నువ్వు యథార్థ హృదయంతో చేసితివని నాకు తెలుసు అంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి భయపడువారు ఆయన కనికరము ఎన్ని తరాలు ఉంటుందంట? తరతరాలు ఉంటుందంట, తరతరాలు దేవునికి భయపడు వారి మీద. అందుకే దేవునికి భయపడలేని వ్యక్తులు, దేవుని మాట వినని వ్యక్తులు ఎటువంటి పరిస్థితులు ఎలా వస్తాయో తెలియదు. హఠాత్తుగా మీద పడిపోతాయి అంతే. మరి తిరుగు లేకుండా అన్నాడు అంతే, ఇంక అందులో నో డౌట్. మరి తిరిగి లేకుండా ఇంకా లేచి హాస్పిటల్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఇవ్వడు నీకు. నీకు గుక్కు నీళ్లు పట్టించిన వాడు కూడా ఆ స్థాయి తీసుకురాడు ఇక. అది ఎవడైనా ఎనీ వన్ బడి ఎవరైనా సరే. అందుకే దేవునికి నిత్యము భయపడు వారుగా బ్రతకాలి మనం, భయపడి వారు బ్రతకాలి అన్ని విషయాల్లో, ఒక విషయంలో కాదు, ప్రతి విషయంలో, ఎవ్రీ సిచ్యువేషన్ దేవుని సన్నిధిలో భయపడాలి, దేవుని సేవలో భయపడాలి, దేవుని సేవకులకు భయపడాలి, దేవుని వాక్యానికి భయపడాలి, దేవుని పరిచర్యలో భయపడాలి. నువ్వు సమాజంలో బ్రతుకుతున్నప్పుడు కూడా భయముతో బ్రతకాల, భయముతో బ్రతకాలి. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి నువ్వు భయపడుతూ బ్రతకాలి, భయపడుతూ బ్రతకాలి. అవునయ్యా, ఈ మాట అన్నాను కదా అయ్యా, నువ్వు విన్నావు, అయ్యో ఈ మాట అనకూడదు ప్రభువా, నన్ను క్షమించిన ఆయన, అందుకు భయపడాలి నువ్వు. అయ్యా నేను ఇలా ప్రవర్తిస్తున్నానే, ఈ ప్రవర్తన కరెక్ట్ కాదు కదా, అందుకు నువ్వు జాగ్రత్తగా భయపడాలి దేవుడికి. దేవుడి దగ్గర తోకాడిచ్చే పనులు మనం ఎప్పుడు చేయకూడదు. అర్థమైందా? తోకాడిచ్చే పనులు చేసామనుకోండి, ఆయన చూస్తూ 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 చూస్తూ.